చేస్తున్నాను ఇంట్లో ఖాళీగా ఉంటూ. ట్రేడింగ్ అనుకుంటూ ఫోన్లు చేసేవారు. ఏడు లక్షల డెబ్బై మూడు వేలు సైబర్ క్రైమ్లో పోగొట్టుకున్నానండి. కడియం పుష్పలత. ఆ, ఎప్పుడు చేస్తున్నట్టుగానే చేస్తున్నాను. చేస్తుంటే టిప్స్ చెప్తా ఉంటూ వాళ్ళు వాట్సాప్ పెట్టారు. వాట్సాప్ ఫాలో అయ్యాము. వన్ ల్యాక్ పంపించమని అడిగారు ముందుగా. అయితే యాభై వేలు పంపించాం. యాభై వేలు పంపిస్తే మళ్ళీ ఇంకొక యాభై వేలు పంపించమన్నారు. వన్ ల్యాక్ పంపించాం. వన్ ల్యాక్ పంపిస్తే ఎయిటీన్ ల్యాక్స్ అయింది మీది ట్రేడింగ్లో అని చెప్పి ట్యాక్స్ కట్టవలసి ఉందని one lakh one lakh one lakh చొప్పున అలా seven lakh eighty eighty two thousand పంపించాం టోటల్గా. మొత్తం వాళ్ళు ఫ్రాడ్ చేశారు. అయితే ఇప్పటికీ కూడా ట్రేడింగ్ యాప్స్ నుండి మెసేజ్లు వాట్సాప్లో వస్తున్నాయి సార్. అవి ఎవరికైనా ఇంటిమేట్ చేస్తే కనుక కొంచెం మిగతా వాళ్ళు అలర్ట్ అవుతారని నా ఉద్దేశం.
నెక్స్ట్ ముత్తుకృష్ణన్ వరదరాజన్ నలభై ఆరు లక్షలు పోగొట్టుకున్న అమౌంట్ అయితే మనము హోల్డ్ చేసి ఈ రోజు రిలీజ్ చేస్తున్న అమౌంట్ ఇరవై తొమ్మిది లక్షలు. ముత్తుకృష్ణన్ వరదరాజన్ ఉన్నారండి? ముత్తుకృష్ణన్ ఉన్నారా? రండి పర్లేదు. నెక్స్ట్ మాదిరెడ్డి రఘునాథ్ నలభై ఏడు లక్షలు, ఈరోజు మనం రిలీజ్ చేస్తున్నది ఇరవై ఆరు లక్షలు. Next Y Satyababu eleven lakh twenty four one crore sorry one crore పన్నెండు లక్షలు, మనం రిలీజ్ చేస్తున్నది పదమూడు లక్షలు. ఇలాగ వరుసగా రండి. ముత్తుకృష్ణన్ వరదరాజన్ ఒక్క నిమిషం, సీరియల్గా మీరు పేరు పిలిచిన వెంటనే రండి. ఒక పది మందికి ఇప్పుడు సిపి సార్ చేతి మీదుగా ఇవ్వడం జరుగుతుంది. తదుపరి మీ అందరికీ కూడా ఇక్కడ కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, రెడీగా ఉంటే తీసుకోవాలి. Muthukrishnan, then Madireddy Raghunath, Y Satyababu, Madireddy Raghunath ఇవ్వండి సార్. నలభై ఏడు లక్షలు అయితే ఈరోజు ఇరవై ఏడు ఇరవై ఆరు లక్షల పద్దెనిమిది వేల చెక్. రండి sir. Muthukrishna Varadarajan is physically handicap sir, ఆయన వైఫ్ గారు వచ్చి ఉన్నారు సార్. ఆయనకి ఎస్ సార్ ఇరవై తొమ్మిది లక్షలు రండి తీసుకోండి సార్.
ఒకసారి పేపర్ ఒకసారి పేపర్ చెక్ చేయండి, మీ నేమ్ ఉందా లేదా. ఎందుకంటే నూట యాభై మంది విక్టిమ్స్ ఉన్నారండి. కాబట్టి ఓ మీ పేపర్ వేరే వాళ్ళకు వెళ్ళకూడదు, వేరే వాళ్ళ పేపర్ మీకు రాకూడదు. అదే ఒకసారి నేమ్ కూడా చెక్ చేయండి ఇచ్చిన తర్వాత.